హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Eranna Pallavi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి పండగ మా ఊర్లో. ఇంకా మేము కూడా పాలైతే పోస్తున్నాం ఈరోజు. ఇంకా మా వాళ్ళు వచ్చేసి కొబ్బరికాయలు కొట్టుకోవడానికి అయితే పొలంలో ఇక్కడ మా ఊరు దాటినాక కొంచెం ముందుకి గుడి అయితే ఉంది, అక్కడైతే వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకొని వస్తారనమాట. ముందుగా అందరికీ కొబ్బరికాయలు ఇచ్చేసి ఆ తర్వాత అయితే పాలు పోయాలన్నమాట. ఇంకా అందుకే ఈరోజు వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా వచ్చాక మేము పాలైతే పోస్తాను. ఇంకా నేను వచ్చేసి ఒక సైడ్ వంటకు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా మా ఊర్లో ఈరోజు పండగ అని చెప్పాను. అలాగే పండగతో పాటు రాఖీ పండగ కూడా ఈరోజే ఈరోజే జరుపుకుంటారనమాట మా ఊర్లో అయితే. పండగ ఏంటి అనేది ముందు ముందు అయితే మీకు చెప్తాను, చూస్తూ ఉండండి. రెడీ అయిపోయాను చక్కగా. ఇంకా వంట చేసుకోవాలి కాబట్టి ఇంకా అంతా అయితే పూర్తయిపోయింది. ఇల్లు ఊడ్చడము తుడ్చడం అంతా అయిపోయింది. వంట చేసుకొని పూజ చేసుకోవాలన్నమాట. ఇంక ఈ పండగ గురించి నేను ముందు ముందు చెప్తాను, ఎందుకు ఈరోజు పండగ మా ఊర్లో అనేసి. చాలా బాగా జరుగుతుంది. వీలైనంత వరకు మీకు చూపించడానికి ట్రై చేస్తాను, చూస్తూ ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా వాళ్ళు అయితే పొలం దగ్గరికి కొబ్బరికాయలు కొట్టుకోవడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా అడవిలోనే ఉంటాడనమాట నరసప్ప స్వామి అనేసి. ఇంకా అక్కడికి కూడా మేము కొబ్బరికాయలు కూడా కొట్టేసుకొచ్చారు. నాకైతే కుదరలేదు కానీ వీళ్ళైతే వెళ్ళి కొబ్బరికాయలు అయితే కొట్టేసుకొని అయితే వచ్చారు. నేను ఇంకా ఇంట్లో రాగానే వంట అంతా చేసేసి పూజకు కూడా అంతా రెడీ చేసి అయితే పెట్టాను. ఇంకా ఆయన వచ్చేసరికి పూజ చేసేసారనమాట. ఇంకా పూజ అవ్వగానే ఇంకా మేము కూడా పాలైతే పోయడానికి గుడికి అయితే వెళ్ళాలి. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టాను నేను. గుడికి కూడా వెళ్ళాలి కాబట్టి వాటికి సంబంధించినవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట మా ఆయన వచ్చేసరికి. ఇంకా మా ఆయన, నేను, మా పిల్లలు అందరూ కలిసి అయితే వెళ్ళాము. నిజానికి సంవత్సరంలో ఒక్కసారి కాబట్టి మనం పాలు పోయడము, అందరూ కలిసి ఫ్యామిలీతో వెళ్ళి అయితే పోసుకుంటే చాలా మంచిది. మీరు కూడా అలాగే వెళ్ళి మీ కుటుంబంతో పాలైతే పోయండి. ఇంకా నేను, మా పిల్లలు మేమంతా కలిసి అయితే గుడికి వచ్చాము. ఇక్కడ ఫస్ట్ గుడిలోనే పుట్ట ఉంటుందన్నమాట. పుట్టలో పుట్టకైతే బొట్టులు పెట్టేసి పాలైతే పోసుకొని ఆ తర్వాత బయట కూడా అలాగే బొట్లు పెట్టుకొని పాలైతే పోసుకున్నాం అనమాట. నిజంగా కుటుంబంతో వెళ్ళి పోస్తే ఏవైనా దోషాలు కానీ ఏవైనా ఉన్నా కూడా చిన్న చిన్నవి అన్నీ పోతాయని నా నమ్మకం అన్నమాట. అందుకే అందరు కలిసి అయితే వెళ్తాం మేము ప్రతి సంవత్సరం. ఇంకా నేను కూడా అన్ని బొట్టు అయితే పెట్టేసి నైవేద్యం తెచ్చినవన్నీ కూడా పెట్టేసుకున్నాను దేవుడి దగ్గర. అలాగే పూలదారాలు కూడా కట్టుకుంటారనమాట పాలు పోసాక. మరి మీ సైడ్ కట్టుకుంటారో లేదో నాకు తెలీదు, మా సైడ్ అయితే కట్టుకుంటాం మేము. ఇంకా పూల దారాలు కూడా మేము నలుగురం కాబట్టి నాలుగు చేసుకున్నాను. అలాగే దేవుళ్ళకు కూడా ఒకటి చేయాలన్నమాట. ఇంకా దేవుడి దగ్గర ఒకటి వదిలేసి ఇంకా మిగతా నాలుగు అయితే మేము తెచ్చేసుకొని ఇంటి ఇంటి దగ్గర కట్టుకుంటాం మేము. ఆ పూల దారాలు వచ్చేసి చాలా మంచిదన్నమాట.
ఇంకా నేను కూడా అవి చేసుకున్నాను. దేవుడి దగ్గర కాసేపట్ల పైన ఉంచేసి మనం పాలన్నీ పోసేసుకున్నాక లాస్ట్లో వచ్చేటప్పుడు ఆ దారాలు తీసుకొని రావాలి. ఇంకా తీసుకొని వచ్చి ఇంటి ఇంటి దగ్గర మనం కట్టుకోవాలన్నమాట. మరి మీ సైడ్ ఏమో తెలియదు ఎట్లా చేస్తారో, మేము ఇట్లే చేస్తాం కాబట్టి ఇట్లే చెప్తున్నాను మీకు కూడా. ఇంకా మా ఆయన కూడా పోసేసారు, మా పిల్లలు కూడా పోసారు. నిజంగా అంటే మా పిల్లలు చూడండి, మొత్తం ఉన్న పాలన్నీ వీడే వేస్తున్నాడు, వాడికి పెట్టకుండా. మేము అదే అంటున్నాము, తమ్ముడికి కూడా కొన్ని పెట్టు, వాడు కూడా పోయాలి కాబట్టి అనేసి. ఇంకా గొడవలు అయితే విపరీతంగా పడతారు, ఉన్నది ఇద్దరైనా కూడా చాలా గొడవలు పడతారనమాట. ఇంకా ఈరోజు మేము కాకుండా చాలామంది పాలైతే పోస్తున్నారనమాట గుడి దగ్గర. ఇంకా లోపల చేసుకునే వాళ్ళు, బయట చేసేవాళ్ళు చేస్తున్నారు. ఇంకా మా చిన్న అబ్బాయి పోస్తున్నాడు, సైడ్ నుంచి మా పెద్ద అబ్బాయి అంటున్నాడు, అట్లా కాదు పోసే, రెండు సార్లే పోసినావు నువ్వు, మూడు సార్లు పోయాలా అనేసి. నిజానికి వాడు మూడు సార్లే పోసాడు, వాడు కావాల్సి ఇట్లా చెప్తున్నాడు అనమాట. ఇంకా అందరు పోసేసి ఇంటికైతే వచ్చాము. ఇంకా ఇంటికి కూడా వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంక వచ్చాక పూలదారాలు కూడా తెచ్చుకున్నాం కాబట్టి కట్టేసుకున్నాం అనమాట ఒకరికొకరు. ఇంకా పిల్లలకి కూడా అయితే కట్టేసాం. అలాగే ఇంకా ఇక్కడ వచ్చేసి టైట్ కడుతున్నాడు, అదే చెప్తున్నాను అనమాట, కొంచెం లూజ్గా కట్టు అనేసి. ఇంకా భోజనం కూడా చేసేసుకున్నాము. ఇంక ఇక్కడైతే మీకు పండగ గురించి అయితే నేను డీటెయిల్గా చెప్తాను అనమాట. ప్రతి శ్రావణ మాసంలో మూడో శనివారం అయితే మా ఊర్లో చాలా బాగా పండగ అయితే జరుగుతుంది. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళందరూ మా ఊరు నుంచి తుంగభద్ర నది వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళి ఆ నది నీళ్లు తీసుకురావడానికి అయితే వెళ్తున్నారనమాట. శుక్రవారం పొద్దున్న తొమ్మిది గంటలకి ఇక్కడ నుంచి బయలుదేరుతారు. అక్కడికి చేరుకునేసరికి సాయంత్రం ఆరు అయితే అవుతుంది. అక్కడ ఇంకా పన్నెండు గంటల వరకు రెస్ట్ అయితే తీసుకొని వాళ్ళు పన్నెండు గంటలకి అక్కడ పూజ ఉంటుందన్నమాట. మళ్ళీ పూజ అయితే చేసేసుకొని ఆరతంతా ఇచ్చాక ఆ నది నీళ్ళు అయితే తీసుకొని రాత్రి పన్నెండు గంటలకి మళ్ళీ స్టార్ట్ అవుతారు అక్కడ నుంచి. మళ్ళీ శనివారం ఉదయం తొమ్మిది గంటలకైతే మా ఊరికి చేరుకుంటారు అనమాట. ఇంకా రావడంతో వాళ్ళు కొండ మీద గుడి ఉందన్నమాట, శివుని గుడి. ఆ గుడికి అయితే తీసుకెళ్ళి ఆ తెచ్చిన నీళ్ళన్నీ ఆ గుడి దగ్గర పెడతారు. దాని గురించే మా ఊర్లో పండగ అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు వీళ్ళందరూ వెళ్తున్నారు పైకి కలసంతో. అలాగే ఆ ఇద్దరు స్వాములు అయితే మీకు కనిపిస్తున్నారు, వాళ్ళైతే బిందెలతో పైకి అయితే కొండపైకి వెళ్తున్నారనమాట. ఇంకా అలాగే భజన అక్కడే పదకొండు గంటలకి ఆ స్వామివారు పైకి వెళ్ళి మధ్యాహ్నం ఒంటి గంట వరకు భజన అక్కడే ఉంటుంది శివుని గుడి దగ్గర అనమాట. ఇదే శివుని గుడి, అక్కడ భజన అయితే చేస్తున్నారు చూడండి. పక్కనే చిన్న బావి ఉంది, ఆ బావిలో కూడా స్వామివారు దిగేసి పూజ అయితే చేసుకుని ఆ బావి నీళ్ళైతే ఆ బిందెలో నింపుకొని మళ్ళీ ఆ బిందె అయితే మోసుకొని వస్తారనమాట. ఆ బిందె మోసుకున్నాక ఆ స్వామికి ఆంజనేయ స్వామి అయితే ఒంట్లోకి వస్తారు. ఇంకా ఆ బిందె అయితే తలపై పెట్టుకొని స్వామివారు కొండపై నుంచి కిందికి అయితే దిగి వస్తారనమాట. నిజానికి దారి అంటే చాలా చిన్నగా ఉంటుంది, మామూలు మనుషులు నడవడానికి కొంచెం కష్టం అవుతుంది. కానీ అలాంటిది బిందె మోసుకొని అలాగే ఆ స్వామివారు కళ్ళు మూసుకొని నడుచుకుంటూ వస్తారు.
నిజంగా దేవుడు మహిమలు అని చెప్పుకోవచ్చు. చాలా బాగా కనిపిస్తుంది మీకు అందరికీ చూడండి. నిజంగా చాలా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది అలా చూస్తూ ఉంటే. స్వామివారు బిందె మోసుకొని కిందికైతే దిగుతుంటే. ఇంకా ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుందన్నమాట ఊర్లో. ఆంజనేయ స్వామి వారి గుడికి అయితే ఆ స్వామివారి బిందె మోసుకొని అయితే వెళ్తారు. ఇంకా ఊర్లో ఎన్ని గుళ్ళు అయితే ఉంటాయో అన్ని గుళ్ళకి వాళ్ళు నది నుంచి నీళ్లు తీసుకొచ్చింటారు కదా, ఆ చెంబులు అయితే ఒక్కొక్క చెంబు ఒక్కొక్క గుడికి అయితే పంపిస్తారనమాట. ఆ పంపించిన నీళ్ళతో సాయంత్రం అన్ని గుళ్ళో అభిషేకం చేసి పూజ అయితే చేస్తారు. ఇలా శుక్రవారం నుంచే స్టార్ట్ అయిపోతుందన్నమాట పండగ వాతావరణం మా ఊర్లో. చాలా బాగా జరుగుతుంది. ఇంకా అలాగే ఊర్లోకి వెళ్ళగానే అందరూ ఊర్లో పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు అడుగుతారనమాట స్వామిని, ఈ సంవత్సరం పంటలు ఎలా ఉన్నాయి, ఎలా పండుతాయి, ఎట్లా ఉంటే అడుగుతారు. ఏదైనా ఉంటే కనుక స్వామివారు చెప్తారనమాట. ఇంకా స్వామివారు అయితే కిందికి దిగేశారు. మా ఇంటి పక్క నుంచే కాబట్టి వెళ్ళేది. నేనైతే ఇంకా నిండా బిందెతో నీళ్ళైతే వేసాను అనమాట స్వామివారి పాదాల దగ్గర నుంచి అలా పొడవుగా వేసుకుంటూ వచ్చాను. చాలా మంచిది ఇట్లా వేస్తే. ఈ పండగతో పాటు ఇంకొక పండగ కూడా అని చెప్పాను కదా, రాఖీ పండగ కూడా మా ఊర్లో ఈరోజే జరుగుతుంది. ఎందుకు అంటే ఇంకా ఊర్లో పండగ ఉంటుంది, పండగ కోసమని ఆడపిల్లలు పుట్టింటికైతే వచ్చి ఉంటారు కదా, ఇంకా అప్పుడే వాళ్ళ అన్నదమ్ముళ్ళకైతే రాఖీ ఆ రోజే అయితే కడతారనమాట. పైన కొండపైన అయితే వాళ్ళ తమ్ముళ్ళకి అన్నలకి అయితే రాఖీ కడతారు. పైకి అందరూ ఊర్లో ఎంతమంది ఉంటారో అంతమంది అయితే ప్రతి ఒక్కరూ రెడీ అయ్యేసి అయితే కొండపైకి వెళ్ళి అక్కడ భజన ఉంటుంది, దాంట్లో అయితే పాల్గొని అందరూ అక్కడే కూర్చొని దేవుడు దిగే వరకు ఎవ్వరూ రారు. అలాగే రాఖీ పండగ కూడా పైనే జరుపుకుంటారనమాట. ఇంకా ఆంజనేయ స్వామి గుడికి అయితే స్వామివారు వచ్చేసారు. ఇంకా నేను ముందుగానే లోపలికి వెళ్ళేసి వీడియో షూట్ చేయాలి మీకోసం అనేసి అయితే చాలా అయితే కష్టపడ్డాను వీడియో తీసుకోవడానికి అంత జనంలోన. ఇంకా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను మీకు. ఇంకా స్వామివారు అయితే గుళ్ళోకి వెళ్తారనమాట. ఇక్కడ హారతి అయితే ఇచ్చేసి ఆంజనేయ స్వామి గుళ్ళో అయితే ఒక చెంబు పెట్టేసి ఆ బిందెనైతే ఆంజనేయ స్వామి గుళ్ళోనైతే ఉంచుతారు. ఇంకొక బిందె అయితే శివుని గుడిలో అయితే పెట్టేసి వచ్చారు. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలో ఒక బిందె అయితే పెడతారనమాట. ఇదే పండగ జరుగుతుంది. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. పల్లెటూరు కదా, అందరూ ఒక దగ్గరే ఉంటారనమాట. ఒకరు వచ్చి ఒకరు రాక అయితే అస్సలు ఉండరు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అబ్బా లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా కష్టపడి తీశాను.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.